Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీతో ఒక మంచి స్వీట్ రెసిపీని షేర్ చేసుకుంటాను. అదే అటుకుల కేసరి. ప్రసాదంగా చేయడానికైనా లేకపోతే స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి ఈ అటుకుల కేసరిని. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మరి ఈ అటుకుల కేసరి ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఈ అటుకుల కేసరి కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని బాదం పలుకుల్ని అలాగే కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకున్నాను. వీటిని కొంచెం ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా మొత్తం బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేసుకొని ఇవి మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక 4 to 5 minutes అయితే మనకి ఇవి చక్కగా వేగిపోతాయండి. రవ్వ అటుకులు వేగినప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనం స్వీట్ ఐటెం కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వాటర్ని మరిగించుకున్న తర్వాత మనం వేయించుకున్న ఈ అటుకులు మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే మనకి అటుకులు చూడండి ఇలా బాగా మెత్తగా ఉడికిపోతాయి. అటుకులు రవ్వ ఈజీగానే ఉడికిపోతాయి కదా. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ మొత్తం దీనిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్వీట్ కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మరి కాస్త షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ చూడండి, షుగర్ అనేది మెల్ట్ అవుతూ కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా పలచగా వస్తుంది. దీన్ని ఒక 5 మినిట్స్ పాటు మరలా ఉడికించుకున్నామంటే ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా మొత్తం కేసర్లో కలిసే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకుంటున్న కొంచెం సేపటికి చూడండి, మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం జారుడుగా ఉండాలి, మరీ జారుడుగా ఉండకూడదు. మనకి అటుకుల కేసరి అనేది చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కపడుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. మరి అటుకుల కేసరిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఎలాగో మనకు వచ్చేవన్నీ నవరాత్రులే కదా. ఈ నవరాత్రులు అమ్మవారికి నైవేద్యంగా చేయడానికి సింపుల్గా అయిపోతుంది, ప్రసాదంగా కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.